ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
సైబర్ క్రైమ్స్ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాం. అయితే ఈ విధమైన నేరాలు మరి ఏ విధంగా జరుగుతాయి, వాటికి న్యాయ పరిష్కారాన్ని మనం ఎట్లా పొందాలి, ఈ విషయాల గురించి మనకు వివరించడానికి ప్రముఖ న్యాయవాది, బార్ అసోసియేషన్ నిజామాబాద్ మాజీ అధ్యక్షులు శ్రీ రాజ్ కుమార్ సుబేదార్ గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ సైబర్ నేరాల పట్ల అవగాహనను పెంపొందించుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
అయితే ఈ మనం సైబర్ క్రైమ్స్ అంటున్నాం కదా, ఈ సైబర్ క్రైమ్స్లో ఎట్లాంటివి, ఏ నేరాలని పరిగణించాలి?
దీంట్లో సైబర్ క్రైమ్స్ అంటే ప్రత్యేకంగా ఒకటేమో చీటింగ్ ఎలా చేయాలి, చీటింగ్ చేస్తూ ఒక ఇల్లీగల్ వే కానీ, ఇల్లీగల్ ఇంటెన్షన్ కానీ, ఇల్లీగల్ మనీ కానీ,
ఉమ్, ఉమ్,
ఇల్లీగల్ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ కానీ ఎలా సేకరించాలి అనే విషయంలో ఒక గ్రూప్.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈజీగా మనీ కూర్చున్న చోట నాకు వస్తున్నది కదా, ఏం చేయకున్నా కానీ, ఏ ఒక ప్రయత్నం చేయలేదు అయినప్పటికి కూడా ఒక అన్నోన్ కాలర్ కానివ్వండి, ఒక అన్నోన్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఒక ప్రలోభనాలాగా ప్రయత్నం కానీ ఎవరైతే చేసే వాళ్ళు ఉన్నారో వారి యొక్క ప్రలోభాలకు చిక్కే వాళ్ళ సంఖ్య ఏదైతే ఉందో హీఈస్ the sufferer.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ లాంటిది ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూసాం కొన్ని కంప్లైంట్స్లో మీ యొక్క ఫోన్ నంబర్ ఫలా ఫలా ఒక కంట్రీలో లాటరీలో మీకు ఒక పది లక్షల వరకు మీకు రాబడి జరిగింది కాబట్టి, మీ ఫోన్ నంబర్ ఆ లాటరీలో వచ్చింది కాబట్టి మీకు మేము ఇన్ఫామ్ చేస్తున్నాం, కాంగ్రాచులేషన్స్ అనే ఒక మెసేజ్ ఒకటి వస్తుంది.
అవును సార్. ఉమ్, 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 ఉమ్,
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించాలి, ఈ కాల్ కానివ్వండి, ఈ మెసేజ్ కానివ్వండి, ఈ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎవరి ద్వారా వచ్చింది, అది ఎంతవరకు నిజము, మరి ఎంతవరకు నేను ఆ యొక్క లాటరీకి అర్హుని అనే ఒక విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించాలి.
ఉమ్, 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 అవును. ఉమ్.
కానీ కొందరు వ్యక్తులు దానికి ఏదో అరే కూర్చున్న జాగాలో అమౌంట్ వస్తుంది కదా అన్నట్టు కాంటాక్ట్ అవుతారు.
ఆ ఫోన్ రాగానే అట్రాక్ట్ అయిపోతారు.
కాంటాక్ట్ అతనికి ఎవరైతే ఉన్నాడో అతనికి కాంటాక్ట్ అవుతారు.
ఉమ్, ఉమ్,
అతను ఏమంటాడు, oh thanks for calling, thanks for attending, thanks for responding, ఏదో ఒక కర్టసీ మాటలు చెప్తూ మీరు ఇనీషియల్గా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే పంపండి, ఈ అన్నీ మీ బ్యాంక్ అకౌంట్స్ వివరాలు, మీ ఏవేవైతే ఖాతాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఖాతాలు ఉన్నాయో అవి అన్ని వివరాలు మాకు పంపించండి.
ఉమ్, ఉమ్, హ్మ్.
అయితే మేము అన్నీ అవి సేకరించి ఆ ప్రాసెస్ అని ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మీరు వేరే కంట్రీలో ఉన్నాం, మేము వేరే కంట్రీలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ ఉంటాయి. అయితే please send us twenty five thousand అనుకుంటా మెసేజ్ పంపగానే వీరు పంపుతారు.
హ్మ్.
అతను ఆ డీటెయిల్స్ అన్నీ సేకరిస్తాడు.
హ్మ్.
అంతా ఇవాళ రేపు ఆన్లైన్ అది అకౌంట్ వచ్చిన తర్వాత ఆన్లైన్ మీద మీరు చూసుకోవచ్చు, ఎవరి అకౌంట్ ఏం ఎంత ఉందో, అమౌంట్ ఏంది అనేది.
అవును.
ఆ చూసుకున్న తదుపరి ఓటీపీ కానీ ఏదైనా కానీ, అంటే they know how to get that amount.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు ట్రాప్ చేసి ఓటీపీ చెప్తూ అది ఓటీపీ వీరి దగ్గర రాగానే ఒక టెన్ సెకండ్స్లో మొత్తం అమౌంట్ ఆ బ్యాంక్లో పోయినట్టుగా చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి.
బ్యాంక్ ఉన్న మొత్తం అమౌంట్‌ని ఖాళీ చేసేస్తారు.
చాలా వరకు మనం న్యూస్లో వింటున్నాం, టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం.
హ్మ్. హ్మ్.
అయితే ఇటువంటి యొక్క చిన్న చిన్న విషయాలే చాలా వరకు సైబర్ క్రైమ్స్లో మారుతుంది.
హ్మ్.
మళ్ళీ చాలా వరకు ఇంకా ఈ రోజుల్లో మనం చూసినట్టయితే, ప్రత్యేకంగా బర్నింగ్ టాపిక్గా మనం మాట్లాడినట్టయితే, ఈ యంగ్ గర్ల్స్ కానివ్వండి, విమెన్ కానివ్వండి, వీళ్ళు కూడా చాలా వరకు సఫర్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ మార్ఫింగ్ విధానం కానివ్వండి, ఫోటో యొక్క మార్ఫింగ్ విధానం కానివ్వండి, బ్లాక్మెయిలింగ్ కానివ్వండి,
యెస్. హ్మ్. హ్మ్.
లేదా ఫేస్బుక్ హ్యాక్ చేయడం కానివ్వండి, ఇవి అన్నీ చూస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ రోజుల్లో కదం కదం పర్ బహుత్ సారీ కఠినాయియాं हैं.
హ్మ్. హ్మ్.
అయితే దాన్ని మనం ఎలా మనము అరికడతాము అనే ఒక విషయంలో అలర్ట్గా ఉండాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది.
హ్మ్.
Not even women, not only girls, even boys కానివ్వండి, ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్క హోదా కానివ్వండి, ఏ ఒక్క డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏ ఒక్క స్టేచర్ కానివ్వండి లేకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క విషయానికి వచ్చినట్టయితే సైబర్ క్రైమ్స్ది చాలా వరకు ఈ మార్ఫింగ్ విధానం చాలా జరుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ఈ ఒక మెసేజెస్, ఫేక్ మెసేజెస్ రావడం ఒకటి.
హ్మ్.
మళ్ళీ ఏదైనా మీరు ఫిల్మ్ ఆర్టిస్టులు, మేము ఫలా ఫలా ఇన్స్టిట్యూట్లో ఉన్నాం, మీరు యాజ్ ఆర్టిస్ట్గా జాయిన్ కండి, ఆర్టిస్ట్ జాయిన్ అయితే మీ ఒక ప్రొఫైల్ పంపండి, ఆ ప్రొఫైల్లో ఫోటో కానివ్వండి, మన సెల్ ఫోన్ కాంటాక్ట్ నెంబర్ కానివ్వండి, దాని ద్వారా కూడా చాలా వరకు చీటింగ్ జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, మీ యొక్క ప్రొఫైల్ పంపండి, మీ యొక్క ఫోటో, సెల్ ఫోన్ నంబర్ పంపండి, మీ చిరునామా పంపండి, అదొకటి.
హ్మ్. హ్మ్.
అంటే రకరకాలుగా ఇవి మనం చూస్తున్నాయి.
హ్మ్.
ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి ఆ స్వరూపం తీసుకుంటుంది తెలియదు.
కానీ ఈ రకరకాల యొక్క ప్రలోభాల వల్ల మన యొక్క ఐడెంటిటీ కానివ్వండి, మన యొక్క సెల్ ఫోన్ నంబర్స్ కానివ్వండి, ఓటీపీ నంబర్స్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్స్ కానివ్వండి, ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, ఏదైతే థర్డ్ పార్టీకి తెలియదు తెలియదు అని మనం ఏదైతే జాగ్రత్తలు పడతామో, అది ఎప్పుడైతే వాళ్ళు సేకరిస్తారో definitely will be coming under the roof of cyber crime అని అనుకోవాలి. ఈ యొక్క విషయాలను మనం గమనించాలి.
అయితే మీరు అంటున్నట్టుగా మనీని ప్రలోభాలకు గురి చేసి ఈజీ మనీ పొందడాన్ని, ఉమెన్ మార్ఫింగ్ని, ఇట్లాంటివి చేసినప్పుడు మనం వాటి నుంచి బయటకు రావడానికి వాటికి పరిష్కారం ఎట్లా పొందే అవకాశం ఉంటుంది?
ఎస్, ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే మీరు అన్నట్టుగా ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కూడా ఒక సైబర్ క్రైమ్ అరికట్టడానికి సెల్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఓపెన్ చేయడం జరిగింది.
ఈ విషయాలు మా ఉమ్,
అయితే ఇమ్మీడియట్లీ ఒక పని అయితే ఎవరైనా చేయొచ్చు. వన్ డబల్ జీరోకి అయితే ఫోన్ చేసి ప్రయర్ ఇంటిమేషన్ అయితే మనం చెప్పొచ్చు, ఈ ఫలా ఫలా టైంలో ఈ మాకు ఇటువంటి కాల్ వచ్చింది, ఇలా జరిగింది అనే విషయం వాళ్ళకి తెలియజేయచ్చు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇమ్మీడియట్గా ప్రతి చోట మనము గూగుల్లో వెళ్ళినట్టయితే సెల్ ఫోన్లో మనకు national cyber crime reporting portal అని ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ పోర్టల్ను ఇంట్రొడ్యూస్ చేసి ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ పోర్టల్లో మనం చూసినట్టయితే దాంట్లో కంప్లైంట్ ఎలా మనం ఇవ్వాలి, దాని యొక్క విధానం కానివ్వండి, ఫార్మాట్ కానీ అని అది ఇచ్చి ఉంది.
ఉమ్, ఉమ్,
అది మనం రిజిస్టర్ చేసినట్టయితే ఇమీడియట్ దాని మీద యాక్షన్ ఫాలోఅప్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
కానీ ఈ యాక్షన్ రాకముందు మాత్రం మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు చాలా వరకు మనం చూస్తున్నాం, మీ యొక్క డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ఇప్పుడు త్వరలోనే ముగింపు కాబోతుంది, ముగియనున్నది మంత్ ఎండ్లో.
అవునండి. ఉంది. హ్మ్. హ్మ్. మీ పిన్ మార్చుకోండి లేకపోతే
మీ మీ పిన్ మార్చుకోండి, లేకుంటే మీ ఇది చెప్పండి, అకౌంట్ చెప్పండి అని కూడా ఫోన్లు వస్తుంటాయి అప్పుడు.
అవును. అవును. హ్మ్.
లేకుంటే నేను ఫలా బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతున్నాను, మీ యొక్క ఈ అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి అని కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ పాలసీ గురించి, ఈ పాలసీ మీదేనా, ఈ పాలసీ కూడా ఈ ఇక్కడ మీ మెచ్యూరిటీ ఇక్కడ ఉంది, ఇట్లా ఉంది, మేము మీకు హెల్ప్ చేస్తాం అని కూడా అడగడం, అవి అన్నీ మనం చూస్తున్నాం.
ఇన్సూరెన్స్ పాలసీ. హ్మ్. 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 అవును.
కానీ ఈ కాలర్ ఎవరు, మనం ఎంతవరకు ఇతనికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయొచ్చు అని ఒక విషయాలను మాత్రం మనం తప్పకుండా ఆ యొక్క సెకండ్స్ కోసమైనా మనం అలర్ట్ అయినట్టయితే డెఫినెట్లీ ఇటువంటి ఒక క్రైమ్స్ నుంచి మనం బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్. బయటపడవచ్చు. హ్మ్. ఇంకా మా శ్రోతలకి national cyber crime reporting portal గురించి ఇంకా కొద్దిగా విపులంగా, ఆహ్, వివరంగా వివరిస్తారా?
అంటే మీరు అన్నట్టుగా గూగుల్లో కూడా ఫార్మాట్ ఉంది.
హ్మ్.
ఈవెన్ ఎక్కడెక్కడైతే డిస్ట్రిక్ట్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ పోలీస్ స్టేషన్స్లో కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే they can approach them and get it.
హ్మ్.
And even ఇప్పుడు నాకు తెలిసి సెల్ ఫోన్ యూజర్స్ అయితే చాలా వరకు పెరిగారు.
హ్మ్.
Everybody knows about apps and notifications కానివ్వండి, ఏదైతే పోర్టల్ ఉందో దాని గురించి కానివ్వండి, ప్రత్యేకంగా కమింగ్ యంగ్ జనరేషన్స్కి అయితే చెప్పే అవసరం లేదు.
హ్మ్. వాళ్ళు ఎక్కువగా ఆన్
కాకపోతే ఎవరికైతే ఎక్కువగా సెల్ ఫోన్ వా వాడటానికి ఎవరికైతే అలవాటు లేదు, బహుశా they may be feeling difficulty.
హ్మ్.
కానీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళ చిల్డ్రన్ కానివ్వండి, ఎవరైనా ఉంటే యంగ్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు they can help them, they can get it.
హ్మ్. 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 హ్మ్.
Even అలా లేకున్నా కానీ ప్రతి చోట న్యాయ సేవా సంస్థ కూడా ఉంది, న్యాయ సేవా అధికార సంస్థ కూడా ఉంది.
హ్మ్.
గౌరవనీయులు న్యాయ సేవా సంస్థ దగ్గర వెళ్ళినట్టయితే వారు కూడా వారికి డెఫినెట్లీ హెల్ప్ చేయడానికి ముందుకు వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా వారి ద్వారా కూడా హెల్ప్ తీసుకోవచ్చు. అక్కడ కూడా కంప్లైంట్ లాడ్జ్ చేసినట్టయితే కంప్లైంట్ ఎంతవరకు హెల్ప్ చేయాలని అనుకుంటే అంతవరకు న్యాయ సేవాధికార సంస్థ కూడా వారికి అండగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఈ మొబైల్ గేమ్స్ ఆడడం కూడా చాలా వరకు ఎక్కువైంది ఈ మధ్యలో.
Yes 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 ఎస్
online bettings ఇట్లాంటివి ఎక్కువైనాయి. అయితే ఇట్లాంటి క్రైమ్స్ విషయంలో మనం ఎట్లాంటి పరిష్కారాలు మనం పొంద
ఎస్ ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది.
అంటే చాలామంది online గేమ్స్‌లో నష్టపోతున్నారు.
Yes yes you are correct you are correct. ఈవెన్ ఇప్పుడు వన్ డే మ్యాచెస్ మనం చూస్తున్నాం కదా, దాంట్లో కూడా గేమ్ గురించి క్రికెటర్స్ ఇవ్వడం, మళ్ళీ లాస్ట్లో ఒక మాట అనడం, అది చాలా జాగ్రత్తగా ఇది చేయండి, లేకుంటే క్రైమ్ కూడా దారి తీయచ్చు అనే ఒక మెసేజ్ కూడా దాంట్లో వస్తున్నది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
You are correct. కానీ అందుకోసం నేను చెప్తున్నా, అంటే మనం కూడా ఆలోచించాలి.
హ్మ్.
ఆ యొక్క అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, ఆ యొక్క కాల్ కానివ్వండి, ఆ యొక్క మెసేజ్ కానివ్వండి, ఆ యొక్క అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, దాంట్లో అది ఎంతవరకు మనకు యూస్ఫుల్లో జాగ్రత్తగా మనం దాన్ని గమనించాలి.
హ్మ్. హ్మ్.
మనం అది గమనించకపోతే డెఫినెట్లీ చీటింగ్ బారిన పడతాం.
పూర్తిగా తెలుసుకోకుండా అందులో హ్మ్. హ్మ్.
You are correct. అయితే మళ్ళీ మనం ఎక్కడ తిరిగి వస్తున్నాము? ఈజీ మనీ దగ్గరనే వస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఏం చేయకుండా, ఏది ఒక చిన్న ఒక ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, ఏ ఒక ప్రయత్నం చేయకుండా మనకి ఇన్ని పైసలు వస్తున్నాయి కదా అని ఆ ఆశనే కదా.
హ్మ్. అవును.
ఆ ఆశనే ఆ యొక్క ఏదైతే నెగటివ్ సైడ్ ఉన్నారో they are looking for that, they are waiting for that.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. ఆ అవకాశం కోసం వాళ్ళు ఎదురు చూస్తారు.
ఎప్పుడు ఇటువంటి వాళ్ళు మా బరిలో వస్తారో అనే ఒక అవకాశంలో వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్.
మీరు ఎప్పుడైతే దానికి ఎంకరేజ్ చేయరో you will be safe. అంటే ఫ్యాక్టర్ ఎక్కడికైనా తిరిగేసి నెగటివ్ సైడ్ కానివ్వండి, పాజిటివ్ సైడ్ కానివ్వండి, how to earn easy money overnight, అదొకటే ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క ఫ్యాక్టర్ని మనం చూసినట్టయితే డెఫినెట్లీ
ఈజీ మనీ పట్ల ఆకర్షితులు కాకుండా ఉండాలి మాక్సిమం.
బస్. ఏదైనా తీసుకోండి మీరు, ఈవెన్ బెట్టింగ్ తీసుకోండి, చిట్ ఫండ్స్లో కూడా తీసుకోండి, అన్ ఏదైతే అన్రిజిస్టర్డ్ చిట్ ఫండ్ కంపెనీస్ ఉన్నారో, లేకుంటే బెట్టింగ్ తీసుకోండి, బెట్టింగ్ కూడా అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రేపు వింటున్నాం మనం క్రికెట్ సీజన్లో చాలా వరకు యూత్ కూడా బెట్టింగ్ బారిన పడుతున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే ఈ అన్ని ఎగ్జాంపుల్స్ ఎక్కడ easy money, overnight money, ఏది చేయకుండా.
Easy money. హ్మ్.
అయితే దానివల్లనే ఇవి అన్నీ యొక్క క్రైమ్స్కు దారి తీస్తున్నాయి.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా దాని బారిన పడుతున్నారు.
హ్మ్.
ఈజీ మనీలో వారి యొక్క లైఫ్ పోగొట్టుకుంటున్నారు. వారి యొక్క అమూల్యమైన ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, మనీ కానివ్వండి, వాళ్ళంతా ఏదైతే శ్రమపడి వారు జమ చేసినటువంటి రాశి కానివ్వండి, ఇటువంటి అప్పుడు ప్రలోభనాలకు within seconds they are losing,
హ్మ్. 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 చాలా కష్టపడ్డ సంప ఆహ్, కష్టపడి సంపాదించిన సొమ్మంతా ఇక్కడ
within seconds they are losing. అయితే దాని గురించి చాలా awareness programs from District Legal Services Authority చేస్తున్నాం.
హ్మ్.
మీ ద్వారా కూడా యాడ్స్ రేడియోలో వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పదే పదే అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
టీవీలో కూడా మనం చూస్తున్నాం.
హ్మ్.
ఈవెన్ సమ్ యాడ్స్లో రినోన్డ్ ఫిల్మ్ యాక్టర్స్ కూడా మెసేజెస్ ఇస్తున్నారు, ఓటీపీ షేర్ చేయకండి, ఏ ఒక్క అన్నోన్ కాల్ వచ్చినా కానీ అటెండ్ చేయకండి,
అవునండి. హ్మ్. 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 బ్యాంక్‌లో కూడా ఓటీపీ అడగదు మిమ్మల్ని.
ఇది బ్లూ లైన్ టచ్ చేయండి అని చెప్తారు.
హ్మ్.
That is also a very one kind of cyber crime లాంటిది అది.
హ్మ్.
ఆ బ్లూ లైన్ని టచ్ చేయడము, మన యొక్క ఇన్ఫర్మేషన్స్ వారి విధంగా పోవడం, this all one kind of coming జనరేషన్స్లో ఇప్పుడు అదే చూస్తాం మనం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎలా అయితే ఈజీ మనీ ఎర్న్ చేయాలి, ఎలా అయితే మందికి చీటింగ్ చేయాలనే ఒక విషయంలోనే జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఒక ఇది cyber crime has become easy అన్నట్టు.
హ్మ్.
మళ్ళీ ఇంకొకటి అర్లీగా మనం మాట్లాడాం మెసేజ్ గురించి.
హ్మ్. అవును.
అయితే వాళ్ళు ఏం చేస్తారు, టెంపరీ ఒకటి సైట్ క్రియేట్ చేస్తారు.
హ్మ్.
ఆ సైట్లో వెంటనే అమౌంట్ పడంగానే లింక్ చేంజ్ చేసేస్తారు.
లింక్ హుహుహు. హ్మ్.
ఆ బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఉంటుందో అది కూడా క్లోజ్ చేసేస్తారు.
హ్మ్.
సో మీరు అన్నట్టుగా ఇటు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ కూడా అంతే పర్ఫెక్ట్గా అవ్వాల్సిన అవసరం ఉంది.
హ్మ్. పటిష్టం కావాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు రాను రాను మనం చూసినట్టయితే హీనియస్ క్రైమ్స్ కంటే ఈ క్రైమ్స్ ఎక్కువగా పెరుగుతున్నాయి, అలార్మింగ్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో cyber crime has become alarming.
హుహుహు.
అంటే ఇప్పుడు సెకండ్ సెకండ్స్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కంట్రీ చూసినట్టయితే చాలా పెరుగుతున్నాయి.
చాలా వరకు హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే it's nothing but operation. ఒక చోట కూర్చుండి కూడా ఇది చేయొచ్చు.
చేయొచ్చు. చేయొచ్చు.
దీన్ని ఒక ఎస్టాబ్లిష్మెంట్ కానివ్వండి, దీనికి ఒక ఖర్చు, ఒక కూర్చున్న చోట కూడా చేసేసి ఎలా మనీ అర్న్ చేయాలనే ఒక విధానం సైబర్ క్రైమ్ అన్నట్టు.
హ్మ్. హ్మ్. అయితే లాస్ట్ చివరగా మనం మీరు అన్నారు ఇప్పుడే సైబర్ క్రైమ్స్ పట్ల అవగాహన కార్యక్రమాలు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా, కోర్టు నుంచి కూడా, న్యాయ సేవా సంస్థ ద్వారా, ఆహ్, బార్ అసోసియేషన్ ద్వారా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని.
న్యాయ సేవా సంస్థ ఎస్.
ఈ మధ్యలో ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించారు? ఈ
అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అవిట్లో అయితే జరగలేదు, కానీ దాని ముందైతే కాలేజెస్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి వెళ్ళేసి ఈ యొక్క సైబర్ క్రైమ్స్ గురించి చెప్పడం జరిగింది.
జరగ హ్మ్. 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 హ్మ్.
అలాగే ఉమెన్ సేఫ్టీ గురించి చెప్పడం జరిగింది.
హ్మ్.
And not to use drugs గురించి కూడా చెప్పడం జరిగింది.
హ్మ్.
ఈ యొక్క మూడు అంశాల మీద అయితే చాలా వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. మా కాలేజెస్ అండ్ స్కూల్స్ ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి from June and July again మేము స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఉమెన్ అండ్ గర్ల్స్ సేఫ్టీ గురించి కూడా చాలా వరకు చెప్తున్నాం. అలాగే షీ టీమ్స్ని కూడా సంప్రదించాలని వారి యొక్క నంబర్స్ కానివ్వండి, ఈవెన్ she team సభ్యులు కూడా మాతో వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నారు. వారు కూడా స్వయంగా కూడా ఇండివిజువల్గా కూడా వారు కూడా వెళ్తూ చాలా వరకు కాలేజెస్లో, స్కూల్స్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. అయితే ఎవరికి కూడా ఇటువంటి ఏదైనా ఈవ్టీజింగ్ కానివ్వండి, మాలెస్టేషన్ కానివ్వండి, ఎటువంటి కూడా గర్ల్స్కి ఎవరితోనైనా కూడా బాధ ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు షీ టీమ్స్కి అప్రోచ్ అయినట్టయితే డెఫినెట్లీ వాళ్ళ యాక్షన్లో వచ్చేసి వాళ్ళని ఎలా సేఫ్ గార్డ్ చేయాలనే ఒక విధానం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని she team యొక్క విధానాన్ని వాడుకోవాలి. అయితే ఇమ్మీడియట్గా వన్ డబల్ జీరో అయితే అందరికీ తెలుసు కాబట్టి ఆ యొక్క నంబర్ని కూడా వాడుకోవచ్చు. కానీ ముఖ్యంగా మీరు ఈ టాపిక్ అడిగారు కాబట్టి ఇప్పుడు కమింగ్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో ప్రత్యేకంగా గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వారు చాలా సేఫ్గా ఉండాలంటే ఎటువంటి యొక్క ప్రలోభనాలకు గురి కావద్దు. And they must have knowledge that ఎదుటివాడు ఎవరైతే ఉన్నారో అతను ఎంతవరకు ప్రొటెక్ట్ చేస్తున్నాడో, లేకుంటే ఎంతవరకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఫ్రెండ్షిప్తో ఉన్నాడో, ఎంతవరకు అతనితోటి మనం కదిలి మెదిలి ముందుకు నడవచ్చు అనే విషయము తప్పకుండా తెలుసుకోవాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్ ఏం ఏదైతే ఉందో అది ఎలా అచీవ్ చేయాలి అనే ఒక విధానంలోనే ఇటు బాయ్స్ కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, first how to achieve goal మీదనే ఫోకస్ చేయాలి. ఏదైతే పేరెంట్స్ ఉన్నారో పాపం వారు కష్టపడి చదివిపిచ్చి మన పిల్లలు ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి గోల్ అచీవ్ చేయాలి, వాళ్ళ యొక్క లైఫ్లో ఒక పీక్ లెవెల్లో ఉండాలి అనే ఆశతో ఎప్పుడైతే స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, వాళ్ళు వారి కోసం శ్రమ పడుతున్నారు, ఆ యొక్క ఆశయాలను మనం ఎలా పూర్తి చేస్తాం అనే ఒక విషయంలోనే ఆలోచించినట్టయితే ఈ తప్పుదారి బాయ్స్ కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, ఎవరు కూడా పట్టరు. కానీ ఎప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి మన యొక్క సంస్కృతి, ఆచారాలు, విధానాలు వీటిని పక్కకు పెట్టేసి ఎప్పుడైతే రాంగ్ వేలో పడతారో, తప్పుదారిలో పడతారో, definitely that will lead to crime. అయితే అది కాకుండా కూడా చూడాలి. అది need of the hour. And most of the times మేము లీగల్ అవేర్నెస్లో చెప్పేది సెల్ ఫోన్ యొక్క వాడకం చాలా తగ్గించాలి, ఫేస్బుక్ యొక్క వాడకం చాలా తగ్గించాలి. అంటే ప్రతి దాంట్లో మంచి చెడు విషయాలు ఉన్నాయి. అయితే మంచి విషయాలు ఈ యొక్క టెక్నాలజీలో తక్కువగా ఉంది, చెడు విషయాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒక్క ఫస్ట్ స్టెప్లోనే మీరు జారినట్టయితే that will lead to మీకు బ్లాక్మెయిలింగ్ కానివ్వండి, లేదా మీ యొక్క లైఫ్ను కూడా ముప్పు తెచ్చే ఒక బరిలో పడతారు. కాబట్టి అటువంటి యొక్క స్టెప్స్ను మీరు జాగ్రత్తగా పడకుండా చూడాలి, ఇటు బాయ్స్ కానీ ఇటు గర్ల్స్ కానీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ రోజుల్లో సింగిల్ ఫ్యామిలీస్ కాబట్టి పేరెంట్స్ కూడా కాన్సన్ట్రేట్ చేయలేరు.
హ్మ్.
Actually it's the duty of the parents to know about their children, where they are going, from where they are coming, ఎలా ఒక whole day where they are spend, ఎవరితో స్పెండ్ చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఎక్కడ వస్తున్నారు.
చిల్డ్రన్. హ్మ్. హ్మ్.
కానీ ఇద్దరు కూడా వర్కింగ్ ఉండడం వల్ల సాధ్యం అవ్వడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కూడా యంగ్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో వారు బాధ్యతగా గోల్ అచీవ్ చేయడానికి చూసినట్టయితే ఒక పాజిటివ్ థింకింగ్ కానివ్వండి, సెల్ ఫోన్ ద్వారా కానివ్వండి, మన ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ ద్వారా కానివ్వండి, మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని క్యాచ్ చేస్తూ వారి యొక్క భవిష్యత్తు ఒక మంచి భారతదేశానికి ప్రగతి చేయడంలో కానివ్వండి, వారి యొక్క ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోవడం కానీ అటువంటి యొక్క విషయాలను ఆలోచించినట్టయితే డెఫినెట్లీ వారి యొక్క లైఫ్, భారతదేశ యొక్క ప్రగతి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ డెఫినెట్లీ ఒక మంచి వాతావరణంలో కూడా మన సొసైటీ కానివ్వండి, మన ఫ్యామిలీ కానివ్వండి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని గమనిద్దాం. Don't think about crime, think about life and think about positivity, think about achieving the goal and think about good company of good people.
హ్మ్. హ్మ్.
ఇవి ఉన్నట్టయితే డెఫినెట్లీ ఏది కూడా మీకు ఎప్పుడు కూడా ఎటువంటి ఒక ప్రలోభాలు కానివ్వండి, ఇల్లీగల్ స్టెప్స్ కానివ్వండి, ఎటువంటి కూడా ఉండవు.
హ్మ్.
So think in a positive way, think better, do better and have a better life.
హ్మ్. హ్మ్. మా ఆకాశవాణి స్టూడియోకి ఇచ్చేసి శ్రోతలకి సైబర్ క్రైమ్స్ పట్ల మంచి అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.